Hi friends, welcome to my channel Midhu super kitchen. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఈరోజు అయితే ఒక డిఫరెంట్ టేస్టీగా ఉండే రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాను. ఈ రెసిపీ ఏంటో చూసేద్దాం రండి. రెసిపీ ఏంటి అంటే బెల్లం కేసరి అండి. చాలా బాగుంది టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫస్ట్ కడాయి పెట్టుకొని దాంట్లోనైతే ఒక కప్పు వరకు అయితే ఉప్మా రవ్వ వేసుకున్నాను. ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తింటే ఏం కాదన్నమాట. చక్కెర వేసుకుంటేనే షుగర్ పెరుగుతూ ఉంటుంది కదా, బెల్లంతోనైతే ఏం ప్రాబ్లం లేదు కదా. అందుకనే షుగర్ ఉన్న వాళ్ళైతే ఇలా బెల్లం వేసి చేయండి. అసలు షుగర్ అనేది ఉండదు కదా బెల్లంలో, చాలా మంచిది, పిల్లలకు కూడా మంచిది అన్నమాట. చాలా హెల్దీ అంటే హెల్దీ. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాతనైతే ఇప్పుడు ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు మూడు కప్పుల వరకు, మూడు మూడున్నర కప్పుల వరకు అయితే వాటర్ వేసుకోవాలి. నేను మూడున్నర కప్పుల వరకు అయితే వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఆ బెల్లం మొత్తం కరగాలి కాబట్టి మంచిగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లోనైతే అసలే పెట్టొద్దండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బెల్లం కరిగేంత వరకు అయితే మంచిగా కరగనిచ్చుకోవాలి. కరిగిన తర్వాతనైతే మీకు ఏమన్నా కొంచెం డస్ట్ లాంటిది ఏదన్నా ఉన్నట్టయితే మీరు వడబోసుకోవచ్చు. నేను వేసిన బెల్లం అయితే ఫ్రెష్గా ఉంది కాబట్టి నేనైతే పడబోయలేదు, వడబోయలేదు అన్నమాట. డస్ట్ లాంటిది ఏం లేదు, వడబోయలే. చూడండి, ఇప్పుడు బెల్లం మొత్తం కరిగిపోయింది కదా, కొంచెం కూడా లేకుండా మొత్తం కరిగిపోయింది కదా బెల్లం. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా రవ్వ, రవ్వనైతే ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ పోసుకోవాలి. మొత్తం ఒకటేసారి పోయొద్దు అన్నమాట. ఈ విధంగానైతే మొత్తం పోసేసుకోవాలి. పోసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం దీంట్లో ఫుడ్ కలర్ అయితే వేయనవసరమే లేదు, ఎందుకంటే బెల్లంతో చేస్తున్నాం కాబట్టి అదే కలర్ఫుల్గా ఉంటుంది. మనం మామూలుగా రవ్వ కేసరికి అయితే ఫుడ్ కలర్ వేసుకోవాలి, అది వైట్గానే ఉంటుంది కాబట్టి దీనికి ఫుడ్ కలర్ అస్సలే అవసరం లేదు, కలర్గా ఉంటుంది కాబట్టి. ఇగోండి, ఈ విధంగా రెండు నిమిషాల పాటు అయితే మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడకనిచ్చుకోవాలి. ఇప్పుడైతే ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే ఇలాచి పౌడర్ వేసుకుంటున్నాను.
ఇలాచి పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మంచిగా కలిపేసుకోవాలి. మనం ఫ్రై చేసాం కాబట్టి అసలుకే ముద్దలు ముద్దలుగా కాదన్నమాట. చూడండి, ఈ విధంగానైతే మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసి ఒక పది నిమిషాల పాటు అలానే ఉండనివ్వాలి. చూడండి, ఇలా కలర్ ఇలా వచ్చింది కదా, దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడైతే నెయ్యి వేసుకోవాలన్నమాట. ఒక రెండు స్పూన్ల వరకు అయితే నెయ్యి వేసాను, సరిపోతుంది రెండు స్పూన్ల నెయ్యి అయితే. ఇప్పుడు నెయ్యి వేసుకొని మంచిగా మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. అంతే, ఇలా ఉంటే సరిపోతుంది. లూజ్ లూజ్గానే ఉండాలి. మనం ఆఫ్ చేసిన తర్వాతనైతే గట్టిగా అయిపోతుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడే దింపేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే మళ్ళీ అదే స్టవ్ మీద ఒక చిన్న బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాతనైతే మన దగ్గర ఏమేమి ఉన్నాయో డ్రై ఫ్రూట్స్ అయితే అవన్నీ చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. నేనైతే జీడిపప్పును కిస్మిస్లు మాత్రమే ఉన్నాయి నా దగ్గర, అదే వేస్తున్నాను. మీ దగ్గర బాదం పప్పు ఉన్న, పిస్తా పప్పు ఉన్న, ఏ పప్పు ఉన్నా కానీ వేసుకోవచ్చు. ఒక స్పూన్ వేసాను నెయ్యి. నెయ్యి కరిగిన తర్వాతనైతే ఇప్పుడు ఒక జీడిపప్పు కిస్మిస్లు అయితే వేస్తున్నాను. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కిస్మిస్లు అయితే ఆయిల్లో వేసిన నెయ్యిలో వేసిన అయితే మంచిగా పెద్ద పెద్దగా పొంగుతూ ఉంటాయి కదా. చూడండి, చాలా బాగా పొంగుతూ ఉంటాయి. అవి మొత్తం చిన్న చిన్నగా ఉన్నాయి, మొత్తం పెద్ద పెద్దగా బుగ్గలాగా అవుతాయి అన్నమాట. చాలా బాగా పొంగుతూ ఉంటాయి. ఈ విధంగానైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువసేపు ఉండనివ్వద్దు, మాడుతాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాతనైతే తీసి కేసరిలను అయితే పోసుకోవాలండి. అంతే, చాలా ఈజీగా టేస్టీగా ఉండరు బెల్లం కేసరి అయితే రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి వీడియో ఎలా ఉన్నదన్నది. నెక్స్ట్ మంచి హెల్తీ రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye.